కాకుండా అండి, మరి నక్షత్రాల వయసు కూడా మనం చూసినట్లయితే అంగగోచారం కాన్సెప్ట్ త్రూగా ఏ ఏ నక్షత్రం వారికి ఎలా ఉంటుంది ఈ మకర రాశి వారికి అన్న విషయాలు తెలియజేస్తారా?
మనకి ఇందులో ఉత్తరాషాఢ నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి ఈ మాసం అంతా ఐశ్వర్యవంతంగాను, జయప్రదంగాను, ధన లాభంతో కూడి ఉంటుందండి. రెండు విషయాల్లో కేర్ఫుల్గా ఉండాలి. ఒకటి బంధనము, ధనహీనత. బంధనం అంటే వీళ్ళొక కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎలా వెళ్తే బాగుంటుంది ముందుకని, అంటే ఎటు వెళ్తే ఒక నిర్ణయం తీసుకోలేకుండా ఆగిపోయే సిచ్యువేషన్ ఉంటుందండి. వీళ్ళు కనుక ఎక్స్పర్ట్స్ని కలిసినా లేదంటే మంచి ఏమంటారు ఆస్ట్రాలజర్స్ని కలిసినా మంచి క్లారిటీ వస్తుందండి వీళ్ళకి. తర్వాత శ్రవణ నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభం కూడా చాలా బాగుంది. వీళ్ళకి ధనహీనత ఉన్న ఎంత ధనం వచ్చినా ఇంతకుముందు ఆల్రెడీ కమిట్మెంట్స్ మకర రాశి కాబట్టి అంటే అప్పులు అవన్నీ న్యాచురల్గా వాళ్ళకు ఉన్నంటే అవన్నీ తీర్చేసే టైం ఎక్కువగా ఉంటుంది. ఎంత వచ్చినా కానీ వీళ్ళు వచ్చిన దానికంటే ఖర్చు పెట్టేది ఎక్కువగా ఉంటుంది. ఈ విషయంలో కొంచెం కొన్ని రోజులు వాళ్ళ దగ్గర ధనాన్ని పెట్టుకుంటే మంచిదంటే, అంటే వచ్చినది ఇలా ఖర్చు పెట్టకుండా. తర్వాత ధనిష్టా నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభం ఉంది, అలాగే ధనహీనత కూడా ఉంది. ఎంత డబ్బు వచ్చినా కానీ వాళ్ళకి కమిట్మెంట్లకి సరిపడా డబ్బు అంటే వెళ్ళిపోతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో మనకేం చెప్తారంటే జ్యోతిష శాస్త్రంలో పరిహారాలుగా లక్ష్మీదేవిని ఎప్పుడు ఎలా వచ్చినప్పుడు అలా పంపించకూడదండి. ఇది ఒక పరిహారం అనుకోవాలి. ఎప్పుడైనా మనకి డబ్బులు వస్తే మన ఇంట్లో కొన్ని రోజులు నిలవ పెట్టుకోండి. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు ఒక మంచి ప్లేస్లో చక్కగా బీరువాలో ఒక ఎర్రటి బట్టలో దాంట్లో వచ్చేటప్పటికి మనకి తులసి ఆకులు కానివ్వండి, కొంచెం పసుపు కుంకుమ, లేదంటే మనకి లక్ష్మీ గవ్వలు అంటే ఈ గవ్వలు కానీ అట్లా పుణ్యకరమైన వస్తువులు పెట్టి ఈ డబ్బు ఆ మూటలో ఇలా కట్టి ఒక రెడ్ బట్టలో అక్కడ పెట్టుకోవాలండి. దండం పెట్టుకోవాలి, మా ఇంట్లో స్థిరంగా ఉంటుంది తల్లి అని చెప్పేసి 1-2 రోజులు ఉన్న తర్వాత ఆ డబ్బు మొత్తం ఒకేసారి తీయకుండా కొంచెం కొంచెం తీస్తూ మళ్ళీ రీప్లేస్ చేసి ఇచ్చేటప్పుడు మళ్ళీ మా ఇంటికి తిరిగి రావాలి. ఇలా కొన్ని ఇవన్నీ తాంత్రిక రిలేటెడ్ ఇవి చేయాలండి. ఇవి చేస్తే చాలా బాగుంటుంది, ధనము స్థిరంగా ఉంటుందండి. మకర రాశి వాళ్ళకి ప్రాబ్లం అదే, ధనము వస్తుంది వెంటనే వెళ్ళిపోతుంది. సో ఇది ఒకటి చేసుకోవాలి. అంతేకాకుండా వాళ్ళకి ఇంకా సమస్యలు పెద్దగా ఉంటే కుబేరు పాశుపతం చేయించుకుంటే ధన నిల్వ ఉంటుంది. ఇంకా విశేషంగా ధనం ఇంకా బాగా ఎక్కువగా రావడానికి అమ్మవారికి సంబంధించిన మనకి శ్రీ సూక్తంతో కొన్ని మంత్రాలు సంపుటీకరణ చేసి విశేష పూజలు ఉంటాయండి. ఇవి కనుక చేయించుకుంటే, ఒక హోమాలు కనుక చేయించుకుంటే ధన ప్రవాహం వస్తుంది, వచ్చిన ధనం వీళ్ళ దగ్గర నిలబడుతూ ఉంటుంది. ఎందుకంటే